ఆమెను కూడా కొట్టేది. అమ్మో! నన్నైతే చాలా ఘోరంగా కష్టపెట్టిండు ఈయన. తెల్ చెప్తుంటే ఏడుపు. అంతా అయిపోయినాక నాకు మంచిగుంటే చెప్తాం కదా, నేను ఇంత ఘోరంగా చేసినా, ఆ, ఇంత ఘోరంగా చేసినా అని చాలా ఏడ్చే, చాలా కష్టపడ్డాం ఈయనతోటైతే.
ఇప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది ఆయనకి.
మరి చాలా అంటే చాలా. మమ్మీ దగ్గర కూడా చాకు తీసుకొని పోతారా ఎవరైనా? అవి అట్లా పోయేది ఈయనైతే. ఎన్ని రోజులకి అది కూడా చాలా చాలా రోజులు ఉన్నాయి అట్లా. నన్ను ఎలా కొడితే పోయి బయట మెట్ల మీద కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని. పోయి బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ పోయి ఒర్రేది కొట్టుకుంటా, ఎవరు వస్తారు అది ఇది అనేసి గట్టి కొడుతుంటే ఎదురుగా వాళ్ళ పక్క వాళ్ళందరూ చూసేది.
అట్లా ఎన్ని ఒక నెల దాకా ఉన్నాడు అట్లనే?
కొన్ని రోజుల మట్టుకు అట్లనే ఉన్నాడు. వాళ్ళ డాడీ అయితే పాపం ఎంత ఇది చేసిండో, ఆయన మీద కూడా లేచేది. అసలు ఏం చేస్తున్నాడో తెలియకపోయేది.
నిద్ర కూడా పట్టేది కాదనుకుంటా నాకు తెలిసి.
లేచి ఏం చేస్తాడో అన్నట్టుగా రాత్రి లేచి కూర్చుంటుండే. ఆయనకి ఏం పట్టిందో ఏమో అసలు అర్థమే కాదు ఇప్పటికి కూడా. ఇంకా చాలా ఘోరంగా చేసిండు హస్బెండ్ మనిషి. ఇప్పుడు ఇట్లా అంటే ఇప్పుడు ఇక చాలా హ్యాపీగా ఉంది ఇక. చాలా అంటే చాలా.
నాకు తెలిసి అందుకేనా ఇప్పుడు అందరూ దేవుళ్ళకి నువ్వు ఇదైతున్నావు?
ఏమో అన్ని దేవుళ్ళని
అంతకుముందు లేకుంటుండే అనుకుంటా.
అంతకుముందు లేకుండే మంచిగా ఉండే.
అంతకుముందు లేకుంటే అంతకుముందు లేదు లేదు అంతకుముందు ఏం లేకుంటుండే.
అది అయినప్పటి నుండి తగ్గినప్పటి నుండి ఈయన క్రిస్టియన్స్కి మొక్కేది. ఇక మేము అనేది ఎందుకు మన దేవుడు ఉన్నాడు కదా అనేది, కానీ ఇక ఆయన మొక్కుతున్నాడు కదా ఇక పోనీలే ఇక మొక్కేది ఏదైనా దేవుడే కదా, ఇక వదిలేసినాం ఇక
తన భయం తన్నది అసలు ఎట్లా ఇంకా.
ఉంది ఇక.
అందుకే అంత కష్టపెట్టినా కాబట్టి నేను ఏదైనా మా మమ్మీ మా మమ్మీ హ్యాపీనెస్ కోసమే చూస్తాను అనమాట. సో అట్లా నాకు తెలియదు అప్పుడు, తర్వాత వీళ్ళు చెప్పారు, ఆ చూపించారు మొత్తం మా పెద్ద పెద్ద భగవాన్లు కూడా మొత్తం ఇట్లా హోల్స్.
ఇప్పటికి కూడా ఉన్నాయి అట్లనే. ఇంకా చూపిస్తాం నేను. ఇంకా వాళ్ళ డాడీ చూపించొద్దు అంటాడు, ఎందుకు చూపించడం మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు వద్దు అంటాడు.
వాళ్ళ భయం ఏంటంటే మళ్ళీ అట్లా కాగల అవన్నీ గుర్తు తెచ్చుకొని అని చెప్పి వాళ్ళ భయం అంతే.
చేసుకోవాలా వద్దు అనేసి అంటాడు వాళ్ళ డాడీ.
ఇప్పుడు నేనేంటంటే నా నేను స్ట్రాంగ్ ఉన్నా, ఇప్పుడు ఏమున్నా అలా అంటే ఏం చేయొద్దు అని చెప్పి అని
నేను అన్నం పెట్టి ఇట్లా అన్నం పెట్టి ఇట్లా లేస్తుంటే నేను లేవొద్దుగా, అసలు కూర్చోను లేను లేవను లేను, మధ్యలో అట్లనే స్టాప్ అయిపోవాలి ఇక. లేస్తే ఒక నరకం ఇక. ఆ తల్లెలు ఎత్తేస్తాడో అన్నం విసిరి కొడతాడో ఏం వస్తాడో తెలియదు ఇక. అట్లా చేసేది. ఎట్లా ఏడ్చుకుంటా నాన్న కాళ్ళు నొస్తున్నాయి నాన్న కాళ్ళు నొస్తున్నాయి అన్నా కూడా నువ్వు నిలబడు అట్లనే, కూర్చోవద్దు లేవద్దు అట్లనే ఉండు అట్లనే అంటుండే.
తింటుండేనా మనిషి ఆ టైంలో?
తింటుండే తింటుండే కానీ నేను కదలొద్దు కాడ, నన్ను చూస్తుండే మెల్లమెల్లగా ఇట్లా తింటుండే. మళ్ళీ నేను కదలకుండా ఇట్లనే ఇట్లా ఒట్టిందంటే ఇట్లనే ఉండాలి.
ఒక మృగంలాగా బిహేవ్ చేస్తుండేనే
మృగమా మృగమా చాలా ఘోరంగా. ఆయనకి ఏం పట్టిందో ఏం పీడించిందో అసలు అర్థమే కాదు. మస్తు ఘోరంగా చేసిండు ఆయన. ఎత్తుగా ఇంత ఇంత కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళకి ఏం తెలుస్తుంది, నువ్వు కూర్చో అంటే కూర్చోవాలి, ఇవ్వద్దు అంటే ఎట్లా తెలుస్తుంది? పలిగిపోయిన కుర్చీలు ఉంటే అట్లా కూర్చోమంటాడు, వాళ్ళకే మోసం పలిగిపోయిన కుర్చీలో కూర్చోవడం. అవి అట్లా చేస్తుండే. లేకపోతే ఇంకా మళ్ళీ ఏమో హింసిస్తుండే ఇక వచ్చిన వాళ్ళని కూడా. వాళ్ళు ఎవరు పడతారని వస్తే ఇంకా మా వాళ్ళు ఇంకా తెలుసు కాబట్టి నా గుణం అందరికీ చెప్పినాం కాబట్టి ఎట్లా చెప్తే అట్లా చేసేది. పాపం వచ్చిన వాళ్ళు కూడా పలిగిపోయిన కుర్చీలో కూర్చోమని అట్లా, అది కూడా ఎన్నిసార్లు ఫైవ్ టైమ్స్ కూర్చొని లేవు కూర్చొని లేవు అనేది. అది ఎందుకనేది తెలియదు.
ఆడుకునేదైతే.
కూర్చొని లేవు అంటే ఎందుకు లేస్తారు వాళ్ళు? పక్కన ఇంట్లోకి కూడా పోకపోయారు.
అంటే మొత్తం ఒక సైకో లెక్క చేసిన అంతే సైకో లెక్క చేసిన.
ఆ
అట్లా చేసి చేసి ఇగ ఇప్పుడు కొంచెం ఈ రూట్‌లో పడిండు. అది మొత్తం మర్చిపోయిండు.
అండ్ ఇంకొకటి నువ్వు చేసే రీల్స్‌లలో ఆహ్, మమ్మీతో చేసే రీల్స్ చాలా రీచింగ్ ఉంటాయి.
అవునవును. చాలా రీచింగ్ ఉంటాయి.
సెవెన్ మిలియన్, ఎయిట్ మిలియన్ చాలా మిలియన్స్ ఎళ్ళిపోతుంటాయి.
అవునవును. అవునవును. అందుకే చెప్తున్నాను ప్రతి ఒక్క దాంట్లో మమ్మీని తీసుకో. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు ఇంటర్వ్యూ అనగానే మమ్మీని తీసుకొస్తా అని అడిగిన.
ఇప్పుడు మమ్మీ తీసుకెళ్ళు. <chuckles>
మమ్మీ అసలు మ- అంత చేసినా కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు అంత కష్టపడ్డా కాబట్టి ఏ చిన్న దాంట్లోనైనా మేము హ్యాపీనెస్ కోసమనే చూస్తా.
హ్మ్.
అది ఏమైనా విషయమైనా నేను హ్యాపీనెస్ కోసమే చూస్తా. అట్లా చేసినా కూడా కమెంట్స్ ఇట్లా చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. నార్మల్గా ఇట్లా కమెంట్స్ వస్తుంటాయి. కానీ ఈమెకి రీసెంట్గా హెల్త్ సిక్ అయింది. ఈమె ఇట్లా పైకి కనిపిస్తుంది కానీ మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సో మొన్న రీసెంట్గా బెడ్ రెస్ట్లో one month hospital one week hospital admit అయినా కూడా ఇట్లా
నాకు వెరికోస్ ప్రాబ్లమ్ ఉంది. నరాలన్నీ ఇట్లా బయటకన్నీ నరాలన్నీ తేలుతాయి. Two times laser treatment operation కూడా అయింది.
మీకు ఎట్లా అంటే ఇప్పుడు మనం కూర్చుంటున్నాం కదా, ఈమె నరాలు మనం హోలీకి ఇట్లా పిచికారి కొడితే ఎట్లా అవుతుంది, ఈమె బ్లడ్ మొత్తం ఇట్లా చిల్లేదనమాట.
అయినా అంటే అట్లొస్తది. హ్మ్.
అంటే
అట్లా చిట్
లెగ్స్ నుంచి.
ఇదంతా బ్లడ్ లెగ్స్ నుంచి నర్వ్స్ నుంచి బ్లడ్ మొత్తం ఇట్లా చిల్లే, ఇదంతా ఇదంతా బ్లడ్ మేక కదా మనం కోసి ఎంత బ్లడ్ అట్లా అంతా బ్లడ్ వచ్చేసేసేసి ఆమె ఎన్ని చేసినా కూడా అంతా ఉన్నా కూడా ఇప్పటికీ ఇప్పటికీ పెయిన్ ఉంది.
హ్మ్. ఇక్కడ ఇవన్నీ నరాలే ఉంటాయి. హ్మ్. అట్లొస్తది. ఇట్లా కొంచెం.
నేను ఒక్కసారి వీడియో అనగానే వచ్చేసాను నాకు. ఏ వీడియో
ఇక పాపం అయి చూసి రమ్మంటాడు కదా! పోనీ కొంచెం నేను కష్టపడితే ఆయన హ్యాపీ హ్యాపీ అయితాడు కదా! అట్లా అనేసి
ఎప్పుడైనా సరే
ఇప్పుడు దానికి సొల్యూషన్ లేదంటనా?
సొల్యూషన్ ఏమో చాలా మనీ డాడీ వాళ్ళు కొన్ని ల్యాక్స్ దాకా అది అయినా అది అట్లనే ఉంటుంది.
ఓ లక్షలు లక్షలు అయితున్నాయి కానీ ఇక అంతే.
పెయిన్ కొంచెం తక్కువ ఉన్నా మళ్ళీ అది తెలియదు, ఇక వస్తుంది రాకపోతుంది అనమాట. సో పైకి అట్లా కనిపిస్తుంది కానీ బేసిక్గా చాలా ఇన్నర్ అన్ని బాధలు పడుతుందని చెప్పి నేను ఏదైనా ఒక ఎట్లయినా సరే ఈమె హ్యాపీనెస్ కోసమే చూస్తాను అనమాట. అట్లా నాకు ఇంత మనీ వచ్చినా కూడా మమ్మీ చీర కొనుక్కో అని చెప్పి ఇట్లా చేస్తాను.
ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడైతే వీడు కూడా ఇప్పుడైతే ఏం లేదు.
ఇప్పుడైతే నేను ఇప్పుడైతే నేను ఏం కష్టపెడతలేదు, ఇప్పుడైతే ఏం కష్టపెడతలే, ఇప్పుడైతే మంచిగా చూసుకుంటున్నాను.
ఇప్పుడైతే చాలా మంచిగా ఉన్నాడు. <chuckles> ఇప్పుడు మంచిగా ఉన్నాం. <chuckles>
చిన్న మంచి ఇప్పుడైతే లైఫ్ మంచిగా ఉంది, ఈమెను మాత్రం ఎంత హ్యాపీగా మంచిగా చూసుకుంటున్నాను.
ఓకే. హెల్త్‌కైతే ట్రీట్‌మెంట్ లేదంటనా ఇంకా?
ఇక ఉందేమో ఉన్నాయింది రెండు సార్లు రేజర్ ట్రీట్మెంట్ అయింది. లక్షలు లక్షలు అయినాయి. మళ్ళీ చేసినా అట్లనే చేస్తుండు ఆయన, మళ్ళీ వస్తూనే ఉన్నాయి నరాలు అవన్నీ. అన్నీ ఇంత ఇంతలా అవన్నీ అవన్నీ ఉంటాయి కాళ్ళకంతా. మరి ఘోరంగా ఉంటాయి అవి. ఇక ఇప్పుడు వస్తే ప్రాబ్లం అంటున్నారు. ఇప్పుడు వెళ్తే బ్లడ్ అంతా క్లాట్
రక్తము ఇట్లా చిట్లడం అంటే అసలు
చెప్తున్నా కదా ఇట్లా మొత్తం ఇట్లా చిల్లేదు, ఇట్లా మాట్లాడుకుంటుంటే సడన్గా ఇట్లా చిల్లేదు.
అయిపోతుందంట. బ్లడ్ అంతా గడ్డ కట్టి అంత ఇట్లా గడ్డలు గడ్డలు కట్టిపోతుంది అది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే చాలా ప్రాబ్లం అవుతుందంట. ఇక అట్లా అని వదిలేసిన, ఏదో కొంచెం మందులు వాడుతా, ఇక నేనే వాకింగ్ గీకింగో చేసుకుంటున్నా.
ఇప్పుడు పైకి ఇట్లా కనిపిస్తుంది కానీ మీ లెగ్స్ మొత్తం ఇట్లా ఎంత నర్వ్స్ ఉంటాయి.
అన్నీ ఎన్ని రాళ్ళలు అన్నిట్లున్నాయి. ఏదో వాకింగ్ అది చేయమంటే ఇక చేస్తా. ఇక చేత కాకుండా కొంచెం వాకింగ్ అది ఇది చేసుకుంటూ ఉంటా. కాకపోతే అది నరాలు అనేది దురద మంట బాగా వస్తుంది. ఇక అట్లనే భరించుకుంటా. పాపం మా వారు కూడా చాలా కష్టపడతాడు నా కోసం అయితే. ఆయన అయితే పని కూడా ఇంట్లో చేయడం కూడా ఆయన చాలా హెల్ప్ చేస్తారు నాకైతే. మా వారిలాగా అసలు ఎవరు చేయకుండొచ్చు.
నాకు అసలు మార్నింగ్ నుంచి టైమే ఉండదు అనమాట. మార్నింగ్ నా వర్క్ వెళ్ళిపోతా, ఈవినింగ్ వచ్చే క్లాసెస్ ఏమున్నా వీడియోస్, కొంచెం టైం దొరికిన వీడియోస్. అసలు నేను ఇంట్లోనే ఉండా, వీడియోస్ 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 ఎడిటింగ్ అవన్నీ చూసుకుంటా. సండే ఒక్కరోజు ఉంటే మ్యాక్సిమం ఇంత కొంచెం టైం ఉన్నా ఇంట్లో స్పెండ్ చేయాలనే చూస్తా మమ్మీ వాళ్ళతో. ఇక్కడ తను కూడా ఫ్రెండ్స్ పిలిచినా కూడా సండే మ్యాక్సిమం ఇంట్లో ఉందామనే చూస్తుంటా అనమాట. సో అట్లా బేసిక్గా
పొద్దున్న వెళ్తే కుదరదు కదా వీడికి అసలుకి. ఇంట్లో పని ఏది వీనికి చెప్పాము ఇక మేము. వాళ్ళ డాడీయే మొత్తం చేసుకుంటాడు ఇక. అతను అనేసి దానికి కొంచెం ఇదవుతుంటుంది ఇక కొంచెం.
వీళ్ళు కూడా ఫస్ట్ ఏం వీడియోస్ రా, ఏం వీడియోస్ రా, ఏమొస్తుందిరా వీడియోలలో, ఏమొస్తుందిరా వీడియోలలో అని. కానీ ఇప్పుడు ఈమెతో బయటికి వెళ్ళినా కూడా పది మంది మనం గుర్తుపట్టి చేస్తే ఈమెకి హ్యాపీనెస్ అవుతుంది.
ఈమె హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మొన్న నుంచి కొంతమంది ఇప్పుడు నేను వీడియోస్ వైరల్ ఈమెను కూడా గుర్తుపడుతారు, ఆంటీ ఆంటీ ఫోటో అంటే ఈమె హ్యాపీనెస్ అవుతుంది. ఇక ఈమె కూడా ఈమె కూడా షాక్ అవుతుంది కదా, అరే ఏమైందన్న ఫస్ట్ ఫస్ట్ మొన్న బండి మీద వెళ్తుంటే ఎవరో వచ్చి అరే నువ్వు ఆపండి బండి ఆపండి బండి, నేను ఏమైందంటే ఒక ఫోటో ఒక ఫోటో పక్కకు వచ్చినాక ఆపుకోవచ్చు కదా.
<laughs> <laughs>
ఇక అట్లా ఈమె కూడా నాకు హ్యాపీనెస్ అనిపిస్తుంది, అరే మనమే కాక మమ్మీని కూడా తీసుకొచ్చినాం రావే అని చెప్పి.
కొంచెం హ్యాపీ. <chuckles>
సో అందుకే నాకు ఇంత చిన్న మమ్మీ అనిపించిన మమ్మీతో చేసేసా వీడియోస్ అట్లా అని చెప్పి.
చేస్తాడు.
బేసిక్గా ఆమె కుదరదు, రమ్మంటే రెడీ అవ్వాలిరా, అది చేయాలిరా, ఇది ప్లీజ్ మమ్మీ రా మమ్మీ అని చెప్పి తీసుకోపోతుంది, వెళ్ళిపోతుంది.
ఎంత పనున్నా ఆయన పిలవంగానే అయితే వెళ్తా. కొద్దిసేపే కదా ఇక ఒక ఫైవ్ మినిట్స్ కదా వెళ్దాం అనేసి కొద్దిసేపు వెళ్దాం.
కానీ జర ఇబ్బంది పెడతారు, ఇట్లా కాదు, అట్లా చేయి, ఇట్లా ఏం చేయాలరా నాకు వస్తలేదు, ఇట్లా కాదు అట్లా చేయి, ఇట్లా కాదు
నాకు అసలు తెలియదు కదా అవన్నీ. నాకు ఫస్ట్ టైం చెయ్యంటే నేను ఏడికించి చేస్తా.
ఇట్లా కాదు అట్లా చేయి. డాన్స్ చేసేటప్పుడు అయితే వద్దురా చేయొద్దురా అంటే
పాప ఎన్ని టేకులు తీసుకుంటారు కానీ మరీ విసుకొస్తుంది కదా అని నాకేమో అసలు తెలియదు. ఇట్లా చేయి మమ్మీ, అది మళ్ళీ ఈజీ ఈజీ స్టెప్సే ఉంటాయి. అది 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 కూడా నాకు రాదు. ఏదో చేస్తాం ఇట్లా
కానీ మమ్మీకి లెగ్ ప్రాబ్లమ్ ఉంది. మళ్ళీ నడవడము ఇదంతా ఓకేనా? ఫైనా?
చేసి నడుస్తా నడుస్తా కానీ ఓకే.
చేస్తుంది ఇక మెల్లమెల్లగా చేస్తుంది. డాడీ అదే చెప్తాడు, ఎక్కువ నడవకు, ఎక్కువ నిల్చోకు, కూర్చో కూర్చో అని చెప్తాడు. ఇక ఈమెనేమో వినదు. ఇంకా షుగర్ ఉంది ఈమెకి, షుగర్లు అవన్నీ ఏమవుతుందో తెలియదు. షుగర్ కూడా కంట్రోల్ చేసుకోమంటే తింటుంది, చేస్తుంది, ఎంత ఎంత అన్నా తింటుంది.
ఏదో ఫంక్షన్లకు వెళ్తే ఏదో తినాలనిపించి ఇక తినేస్తాం ఎప్పుడో ఒకసారి.
ఏ ఇట్లా మనసు ఎవరైనా స్వీట్ తీసుకొచ్చిర్రు అనుకో తినకు,
బ్లడ్ చిట్లే అంత ఇదైతుంది మీకు నార్మల్‌గా కాదది.
<laughs> కానీ చాలా ఘోరంగా చిల్ మొత్తం ఇక్కడ నేను ఉంటా కదా, ఆ పైపు అక్కడ అక్కడ పడేది. అసలు నాకు వస్తుందని కూడా తెలియదు, నొప్పి కూడా రాదు అసలుకి. ఇంత పైపు లాగా వస్తుంది అక్కడ, కానీ ఇప్పుడు మనం నల్ల పైపులు చిల్లులు పడితే ఎట్లా వస్తాయి అల్లకించి వాటర్ అట్లా వచ్చేది. అట్లా వచ్చేది కానీ నాకు అసలు ఆ నొప్పి వస్తుందా బ్లడ్ వస్తుందా నాకు అసలు ఏది తెలియదు. ఆ చూసాక అక్కడ కాలువ పోతుంటుంది అక్కడ చూసేవారికి, కానీ అసలు తెలియదు నాకు. అది చూసి అప్పుడు అనుకోవాలి కొడుతున్నా ఎంతసేపు ఆపినా ఆగ తీస్తే మళ్ళీ చిల్లుతూనే ఉంటుంది. ఎంతసేపటికి అప్పుడు మెల్లగా బట్ట కట్టు ఏదో అప్పుడు తగ్గుతుంది కొంచెం ఇక. కానీ చాలా నరకము నాదైతే అమ్మో. కానీ నాకు ఇంత నరకం ఉన్నందుకు మా హస్బెండ్ మాత్రం చాలా మంచోడు, నేను చెప్తున్నా కదా.
నేను కూడా మంచిగా దొరికిన,
మా
చెప్తా.
నేను కూడా మంచిగా దొరికి అప్పుడు అట్లా చేసిందేమో కానీ ఇప్పుడు ఎంత మంచిగా చూసుకుంటున్నా అసలు, చాలా మంచిగా చూసుకుంటున్నా.
<laughs> నా పిల్లలు కూడా నా పిల్లలు కూడా మంచోళ్ళే. <laughs> మా పాప అయినా మా బాబు అయినా చాలా మంచి, అట్లా ఇట్లా అన్నట్టు ఏముండరు. కానీ ఫ్యామిలీ
హ్మ్.
ఏమన్నా
చాలా ప్రేమగా ఉంటాం అందరం అయితే చాలా. <chuckles> అబ్బో.
ముగ్గురు, నేను మమ్మీ డాడీ
ఇప్పుడైతే ముగ్గురం, పాప మ్యారేజ్ అయిపోయింది, ఆ పాపకి ఇంకో పాప.
మ్యారేజ్ అయిపోయింది.
నెక్స్ట్ మ్యారేజ్ చేసేసేయండి మీకు హెల్ప్ అయితది.
చేస్తా అంటున్నాము, చేసుకోవట్లేదు అయినా <laughs> చేస్తామని అంటున్నాం.
అయ్యా అవి వేడైనా అదే అంటారు, ఏమో ఇక ప్రకృతి ఎప్పుడు స్పందిస్తుంది అన్నట్టు, ప్రకృతి స్పందించినప్పుడు చేసుకుందాం.
<chuckles> అట్లా ఏమైనా ఉంటే కూడా చెప్పమని చెప్తున్నాము.
చెప్పింది ఎవరైనా ఉంటే చెప్పేసేసేయి చేసేస్తా, ఇండైరెక్ట్ కూడా చెప్తున్నా అని నాకు అర్థమవుతుంది.
అట్లా ఉన్నా వాళ్ళ డాడీ కూడా చెప్పిండు, మేము కూడా చెప్పినాం. అట్లున్నా సరే
ఏమని? కొంచెం టైం ఇయ్యమనా?
<laughs> చెప్తూనే ఉన్నాం. అట్లా కూడా ఒక మ్యారేజ్ అయితే అయిపోతుంది, వాళ్ళ డాడీకి టెన్షన్. అంటే ఇప్పుడు గోల్డ్ వర్క్ అనమాట మాది. షాప్లో అందరూ ఉంటారు కదా, రిలేషన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ పాపలే వీళ్ళు వీనితో పాటు అందరూ మ్యారేజ్ అయిపోయినాయి. అతను అందరికీ మీ బాబు పెళ్ళి కాలేదా, మీ బాబుకు పెళ్లి చేయరా పెళ్లి
ఇంకా చాలా మంది కాలే, నాతో చదువుకునే చాలా మంది కాలే, కొంతమంది
లిస్ట్‌లో కాలే మమ్మీ లిస్ట్‌లో అయిపోయినాయి.
చేయరా అనేసి, <laughs> మీ బాబుకు మ్యారేజ్ చేయరా అని ఆయన బయట అన్నీ
ఈమె లిస్ట్లో అయినాయి చాలా మంది కాలే. ఏం చేస్తాం పెళ్ళి చేసుకున్నాక అదొకటి వెనకాల ఉన్నట్టు ఉంటుంది.
ఇంత ఫ్రీగా ఉండలేము అని చెప్పి నాకంతే. ఇప్పుడు చూడు నేను మార్నింగ్ వెళ్తా, నైట్ వస్తా, వీళ్ళతో టైం స్పెండ్ చేయడానికే కుదరదు. ఇప్పుడు ఎందుకు అవన్నీ తర్వాత చూద్దాం తీ అని చెప్పి నేను అట్లా ఫస్ట్ ఆ!
ఫస్ట్ మమ్మీని చూసుకోవాలని ఉంది నీకైతే.
ఫస్ట్ ఈమెకి మంచిగా అన్నీ చేస్తా.
కానీ వాళ్ళ డ్యాడీకి అట్లా కాదు. మ్యారేజ్ చేసేస్తే పని అయిపోతుందని వాళ్ళ డ్యాడీ చేసుకోమనేసి అతను అంటారు.
వాళ్ళు అంటూనే ఉంటారు. మనం చేస్తూనే ఉండాలి అన్నట్టు.
ఇటు బయటకెళ్ళేది ఆయనే కదా! అందుట్లో ఉండేది. చేసేస్తే అయిపోతది.
ఏదంటే ఇప్పుడు నాకు వర్క్ ఉండడం వల్ల మా డ్యాడీకి అన్ని పనులు మా డ్యాడీకే పడిపోతున్నాయన్నమాట. ఏదైనా సరే అంతా.
చిన్న పనైనా ఆయనే ఎళ్ళాలి. ఇంట్లో కనీసం పాలు తేవాలన్నా పొద్దున పూట ఆయననే ఎళ్ళాలి. ఒక బిస్కిట్ ప్యాకెట్ కావాలన్నా ఆయననే ఎళ్ళాలి. ఈయనకసలు ఏది ఉండదు. పొద్దున్న సెవెన్, సెవెన్ థర్టీ లోపల ఎళ్ళిపోతాడు ఈయన. ఆయన లేచి స్నానము, ఆయన టిఫిన్ అన్నీ అయ్యేసరికి ఆ టైం అయితేనే ఉంటది. ఆగమాగం లేచి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఏదో ఈవినింగ్ వస్తాడు. మళ్ళీ ఈవెంట్లో మళ్ళీ పోతూనే ఉంటాడు. అంతే. ఆయనకేం కుదరదు. ఇక ఉన్న పని అంతా ఎవరికి? వీళ్ళ డ్యాడీకి పడేది. ఇక అట్లా ఆయనకు ఇది అయిపోతుంటే బాగా టెన్షన్. మళ్ళీ అక్కడ ఆ పని చూసుకోవాలి, షాప్ చూసుకోవాలి, ఇంట్లో పని చూసుకోవాలి. టెన్షన్ ఎక్కువ అయిపోతుంది ఇక. వీళ్ళందరినీ ఉన్న చూడలేక నాకు టెన్షన్ అవుతుంటుంది ఇక. ఏదన్నా పని చేయొచ్చు కదా అనేసి. కానీ కుదరదు. చెప్పినా ఏంది వేస్ట్.
చేసావా ఎప్పుడైనా ట్రై చేసావా పని చేయడానికి?
ఏ చేస్తా. ఎందుకు ఇల్లు ఊడుస్తా.
చేస్తారు ఏదో ఒకటి ఇక.
మమ్మీకి డ్యాడీ నాకు కుదిరినప్పుడు ఈమె వండుకుంటే లేపడం ఎందుకని నేనే ఇల్లు ఊడుస్తా, చేస్తా.
ఎప్పుడన్నా ఇక టైం దొరికినప్పుడు ఊడుస్తాడు.
ఆ!
కుకింగ్ ఏం పనిలోకి పోడు.
అమ్మ ఏం పని చేస్తావు? చేస్తా చేస్తా అంట.
ఇల్లు ఊడుస్తా అంటే ఆ!
ఇల్లు ఊడవడం, టీ పెడతాడు ఒకటి అంతే.
టీ పెడతా.
టీ పెట్టిస్తాడు ఎప్పుడైనా.
టీ పెడతా, ఆమ్లెట్ ఏస్తా.
ఆ!
అంతేగాని అవన్నీ రాదు.
ఓకే.
ఏముండదు కిచెన్‌లో అంతే.
కానీ నాకు ఎంతవరకు చేయాలో నాకు అంత నేను అంతవరకు చేస్తా. నాతోని ఏమైతదో అన్నీ చేస్తా. నాతోని అయిన వానికి అన్నీ చేస్తా.
ఎక్కువ మమ్మీ సపోర్టా? డాడీ సపోర్టా?
Mummy support.
Mummy support.
Daddy చెప్తున్నా ఏం వీడియోలు రానే అంటాడు. ఏమున్నా కూడా ఏందిరా ఏందిరా డాన్స్ ఫీల్డ్‌కి వచ్చే ముందు కూడా ఏందిరా ఏమొస్తదిరా ఏమొస్తదిరా డాన్స్ చేస్తే.
ఇప్పటికి
కానీ ఎప్పుడైతే నాకు ఇన్కమ్ స్టార్ట్ అయిందో
ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్ అయిపోయావు. ఒక అకాడమీలో డాన్స్ నేర్పిస్తున్నావు.
ఆ! ఇప్పుడు ఏమనట్లేదులే డ్యాడీ. ఇప్పుడేం ఆ క్లాస్‌కి పోకపోతే క్లాస్‌కి పోవాలా పోరా టైం అయితుంది అంటాడు.
<giggles>
అట్లా.
ఫస్ట్ అనేది ఇప్పుడేం అనట్లేదు ఇక. చూస్తున్నాడు కదా ఇప్పుడు ఇతను. ఎట్లా ఎట్లా వస్తున్నాయి అన్నీ ఆయన చూస్తున్నాడు కదా! ఇప్పుడేమనడు ఇక. ఇక సరే వాళ్ళకే తీరతలేదులే అనేసి అనుకుంటాడు ఇక.
మొత్తానికైతే బిజీ లైఫ్, హ్యాపీ లైఫ్.
అందరికి అన్ని ఆ! హ్యాపీ. ఇప్పుడైతే ప్రెజెంట్ అప్పుడు ఏమైందో ఫాస్ట్ ఫాస్టే కానీ ఇప్పుడైతే ప్రెజెంట్ చాలా బాగుంది.
ఇప్పుడైతే అంతా ఓకే.
ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడైతే మట్టుకైతే.
ఓకే. లైఫ్ గోల్ ఏమనుకుంటున్నావు?
లైఫ్ గోల్ ఇగో ఒక నేను ఏం అనుకోను. ఒకటి అనుకున్నది కాకపోతే మాత్రం బాధ అనిపిస్తది. ఎట్లా flow go with the flow అన్నట్టు వెళ్ళిపోతూనే ఉన్నాం అంతే. ఇప్పుడైతే అంతా మంచిగానే ఉంది. ఇప్పుడు అనుకోని రేపు ఇది అవుతుంది ఇది అవుదాం, అది కాలేదనుకో అదొక మెంటల్ టెన్షన్, అది కాలేదు కాదు ఎందుకు బాధపడడం, గో విత్ the flow అన్నట్టు it's move అవుతుంది.
ఓకే. నీకు బాగా ఇప్పటిదాకా రీల్స్‌లో బాగా రీచింగ్ ఎళ్ళిన దానిలోనే రీసెంట్‌గానే మమ్మీతో రీ రీల్ చేసింది కూడా కామెంట్ చేశారు. అట్లా చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. పేజ్ ఓపెన్ చేస్తే వాళ్ళు నిల్లుంటారు. అలాంటోళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే చేతగానోళ్ళే కదా చేసేది.
అంతే. ఇప్పుడు ఏం చేయని చేతగానోళ్ళు అట్లా చేస్తారు. నేను రీసెంట్‌గా ఒక పైన ఒక అతని పైన రియాక్ట్ కూడా అయినా. అరే! సరే ఇప్పుడు నాకు అది చాలా గలీజ్‌గా కామెంట్ చేసిర్రనమాట. పేజ్ దోలాడి మరి, కనుక్కొని మరి, అని మరి దగ్గర కూడా పోయినా. ఏమొచ్చింది బాబు? ఏం ఏమొచ్చింది బ్రో నీకు ఇట్లా చేస్తే అనంటే, అన్న నేను ఏం చేయాలన్నా మా ఫ్రెండ్ గాడు కూడా నా ఫోన్ తీసుకొని పెట్టిండు. ఇలాంటి రీజన్స్ చెప్తారనమాట తప్పించుకోవడానికి.
తప్పించుకోవడానికి.
సో వాళ్ళని ఏం చే ఏం చేయలేం మనం ఇక అంతే. ఈమెకి నేను కమెంట్స్ కూడా బ్యాడ్ కమెంట్స్ వస్తే కూడా ఏం చెప్పా. చెప్తే బాధపడుతుంది అని చెప్పి నేను ఏం చెప్పా.
ఇప్పుడే వింటున్నా చెప్తుంటే ఆయన నేను ఇంత నాకు అసలు తెలియదు ఇట్లా అంటున్నారు అనేసి ఫ్రెండ్స్ వాళ్ళు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా!
అవును.
చెప్పా.
ఇక అనేటోళ్ళు మస్తు అనుకుంటారు. ఇక రోడ్డు మీద కుక్కలు ఎన్నో మొరుగుతుంటాయి. మనం ఏం చేస్తామా వీటి పడిపోతామా?
అగో ఇట్లా సపోర్ట్ ఉంటదన్నమాట.
<laughs> అంతే. <laughs> వాళ్ళతో మరి మనం అంటే వాళ్ళకు మనకు తేడా ఏముందిగా? ఏముండదు కదా! వాళ్ళే అర్థం చేసుకుంటారు తర్వాత.
అందుకే ఏం పట్టించుకోను. వదిలేస్తా. ఒకటే చెప్తున్నా కదా! ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తే మనం అంత రీచ్ ఉన్నట్టు అని చెప్తున్నా.
నిజమే. అది మాత్రం కామెంట్స్ వల్ల రీచింగ్ ఎక్కువెళ్తది.
అదే చెప్తున్నా కదా! అందుకే అంత రీచ్ ఉందని చెప్పి అనుకుంటున్నా.
ఓకే. నిన్ను లైక్ చేసే ఫాలోవర్స్ కోసం ఏం చెప్తావు?
హ్మ్. ఒకటే ఏం లేదు. ట్రూగా ఉండండి. ఏమున్నా కూడా ఎవరిని మోసం చేయకుండా, అది అమ్మాయినైనా ఫ్రెండ్‌షిప్ అయినా ఎవరిని మోసం చేయకుండా ట్రూగా ఉండండి. హ్యాపీగా ఉండండి. ఇట్లనే సపోర్ట్ చేస్తున్నాను అంతే సార్.
ఓకే.
మమ్మీ డాడీని మంచిగా చూసుకోండి. అమ్మని బాధ పెట్టకండి, నాన్నని బాధ పెట్టకండి. నేను బాధ పెట్టినట్టు ఎవరు బాధ పెట్ట ఒకటే నేను బాధ పెట్టినట్టు మాత్రం ఎవరు బాధ పెట్టొద్దు. అంత బాధ పెట్టిన అంటే అప్ప
అంటే నీకు తెలియదు కదా అది కావాల్సి అయితే నువ్వు చేయలే.
అది ఎట్లనైనా కూడా పాపం
కావాల్సి చేసింది ఏంటో చెప్పనా నేను? లవర్ కోసం డబ్బులు తీసుకొని ఇంట్లోకి అది కావాల్సి చేసింది.
ఆ! అది మాత్రం చేసిన. ఇంట్లో వద్దంటున్నా కూడా చెప్తున్నా కదా! twenty five, twenty, twenty five వేలనే థౌసండ్స్
అది mistake.
ఫ్రెండ్ కావాలి.
అనేది నేను అదని చెప్పలే.
ఫ్రెండ్‌కి అవసరం ఉన్నాయి. ఫ్రెండ్ ఏ ఫ్రెండ్స్?
హ్మ్.
లవ్ అంటే ఏం చెప్పలే.
ఏ ఫ్రెండ్స్?
ఆ! నిజాలు చెప్తుంది ఆగు.
<chuckles> ఫ్రెండ్ కావాలనేసి తీసుకెళ్ళి ఒక్క ఫ్రెండ్ ఇంతగానం ఏం అవసరం పడతది?
ఫ్రెండ్‌కి కావాలని చెప్పి తీసుకెళ్ళి
ఇంట్లో ఇంట్లో ఇంత బాధ పెట్టి తీసుకుపోయేది. ఫ్రెండా ఇంకెవరన్నానా అంటే ఫ్రెండ్.
మంత్ సాలరీ మొత్తం ఇచ్చేసిన నేను. ఇంత మనీ వస్తే సాలరీ మొత్తం వన్ రూపీ కూడా ఇవ్వకుండా సాలరీ మొత్తం ఇచ్చేసేది.
ఫ్రెండు.
అట్లా చేస్తుండే. ఆ తప్పు నేను చేసిన. నేను తెలిసి చేసిన తప్పు. తెలిసి అంటే ఆ మ- అలా పడి చేసిన అది కూడా.
అప్పుడే చెప్
అల్లవడి.
చెప్పినా ఇనకపోయేది కదా అప్పుడు. ఈనదే అట్లా ఉన్నప్పుడే అందరం చాలా బాధపడేది. మా అక్క చెల్లెళ్ళైనా, మా అన్నదమ్ములైనా చాలా బాధపడి మంచిగా కావాలి మా వోడు మంచిగా కావాలి అనేసి వాళ్ళు కూడా చాలా బాధపడేది.
రిలేటివ్స్ సపోర్ట్ కూడా చాలా ఉంది నాకు. అట్లా ఏం లేదు.
చాలా బాధపడేది.
ఎప్పుడైతే మొత్తం హ్యాపీ.
అందరికీ మస్తు ప్రేమ వీడంటే. మా అన్నదమ్ములకైనా, వీళ్ళ మేనమామలకైనా, మా అక్కలకైనా అందరికీ చాలా ప్రేమ అందరికీ వీళ్ళకి.
ఎందుకంటే అందరూ ఈ ఫీల్డ్లో లేరనమాట. నేను ఒక్కనే ఇట్లున్నా.
అందరూ జాబ్‌లే. వీడొక్కడే ఇట్లున్నాడు. అందరు జాబులు చేసుకుంటాడు.
అంటే ఇట్లున్నా అంటే ఇట్లున్నా అంటే చీ చీ ఇట్లున్నా అంటే ఈ ఫీల్డ్లా ఈ ఫీల్డ్లో ఎవరు కూడా ఎట్లా అంటే పొద్దున పోతారు, సాయంత్రం వస్తారు.
<laughs> అదే ఇట్లా ఇక్కడ ఈ ఫీల్డ్‌లో. <laughs> అంటే ఈ ఫీల్డ్ మా వాళ్ళకి ఎవరికి లేదు.
కానీ ఏడ హ్యాపీనెస్ అనిపిస్తుంది తెలుసా? ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్తే అరే మీ వాడిని ఒకసారి కలిపిరా, మా మా చెల్లె మా చెల్లె మీ వాడు వీడు మా చెల్లె మా మీ వదిన ఫోటో దిగుతుందంట, మీ వాడిని కలుస్తుందంట.
అవును. అవునవును.
మా వాడు వచ్చి చెప్తారు, అరే మా వాడు మా ఖరాబ్ చేస్తున్నా, మీరు కలుస్తాడంట కలుస్తాడంట.
<laughs>
అప్పుడు చెప్తా మా వాడు చూసినావా ఇప్పుడు మరి అంటే వాళ్ళు ఇట్లా చేస్తారు అని చెప్పి అప్పుడు హ్యాపీనెస్ అంటారు.
మా పైన కింద రెంట్స్ రెంట్‌లకుంటారు. వాళ్ళు కూడా వాళ్ళ చెల్లెళ్ళు, అక్కలు కూడా వీడంటే తెలుసంట. ఆ సంగతి మాకు కూడా తెలీదు.
అట్లా నేను చెప్తా వీళ్ళకి, ఓకే వాళ్ళు ఇట్లా చేస్తారు వీళ్ళు ఎట్లా చేస్తారు అంటే ఇప్పుడు నా లెక్క వాళ్ళని చేయమని చెప్పు అని చెప్పి నేను చెప్తా వీళ్ళకి ఉట్టిగా.
ఇంటికొచ్చి మరీ ఇగ <laughs>
మొత్తానికి లాస్ట్‌గా డాడీ కోసం.
డాడీ డాడీ నా హీరో, డాడీ నా హీరో.
<laughs>
ఏమున్నా కూడా ఫస్ట్ అనేస్తాడు, కోపడతాడు, తర్వాత ఎందుకు కోపడ్డా అని బాధ. కానీ ఏ ఏదైనా కూడా మస్తు సపోర్ట్ చేస్తాడు daddy.
ఆలోచిస్తారు.
Daddy daddy is a hero అంటే ఎవరికైనా డాడీ హీరోనే. నాకైతే ఇంకా చాలా
మమ్మీ.
ఉండరు.
మమ్మీ హీరోయిన్, డాడీ హీరో అంటే మమ్మీ హీరోయిన్ అంతే కదా.
<laughs>
కానీ అప్పుడు మస్తు బాధ పెట్టినా ఇప్పుడు మాత్రం హ్యాపీగా చూసుకుంటున్నాం అంతే.
సరే. <laughs>
ఓకే అమ్మ. Thank you so much అమ్మ. అసలు మీకు లెగ్ పెయిన్ ఉండి కూడా నేను నిజంగానే చూసాను ఆవిడని. నాకు మైండ్‌లో అదే బ్లాంక్ అయిపోయింది. అందుకే నీ పేరు గుర్తు రావట్లేదు నాకు స్టార్టింగ్‌లో.
క్రాంతి కుమార్ ఆయన పేరు. <chuckles> okay.
సో thank you అమ్మ. Thank So చూసారుగా ఇంటర్వ్యూ.
Right.
నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.